హలో హాయ్ అండి, అందరూ బాగున్నారా? అందరికీ శుభదినం. నేను మీ లక్ష్మీ నరసింహని. ఈరోజు బ్రెడ్ halva తయారు చేయించుకుంటున్నా మా భార్యతో. చూడండి, మా భార్య బ్రెడ్ halva తయారు చేస్తుంది. అది పానకం, ఆ చక్కెర పానకం అన్నమాట. అది మిశ్రమం చేస్తుంది. బ్రెడ్ అప్పుడే నూనెలో వేయించేసింది అనమాట నిన్న రాత్రే. నాకు తెలియదు బ్రెడ్ halva తయారు చేయ రేపు ఉదయం అని చెప్పే లోపల తయారు చేసేసింది. అంటే ముందే బ్రెడ్ ముక్కలు వేడి చేసి పెట్టింది పక్కకి నూనెలో. ఇప్పుడు చక్కెర పానకాన్ని, చక్కెర దాన్ని మధురం రావడానికి ఇంకా వేయించేస్తుంది. చూస్తున్నారు కదా, బ్రెడ్ halva తయారు చేయబోతుంది నా భార్య. ఫస్ట్ టైం తయారు చేస్తుంది. చూడాలా ఈరోజు ఎట్లా ఉంటుందో. కాకపోతే డ్రై ఫ్రూట్స్ అనేవి ఏం లేవండి, ఓన్లీ బ్రెడ్స్ అండ్ షుగర్తోనే అవి తయారు చేసి ఇలా గుడ్డలు అలాంటివి తయారు చేసి పెడుతుంది. చూస్తున్నారా, బ్రెడ్ ముక్కలన్నీ తుంచుతుంది మా భార్య. నేను చూస్తున్న చక్కెర పానకం ఎలా ఉందనేది తెల్లుతుంది బాగా. అలా మరగనించి మరగనించి పానకం వచ్చేంత వరకు, అది వచ్చేంత వరకు చేయాలి కదా, అందుకే చేస్తుంది. ఏదో ఇష్టం కొద్దీ చేయించుకుంటున్నా ఈరోజు బ్రెడ్ halva. Bread halva చూడండి, ఇంకా రాలేదంట, మా భార్య చూస్తుంది. అందుకే వస్తే అప్పుడే పక్కకు పెట్టేసి బ్రెడ్ halva తయారు చేసేది. ఇంకా మరగనిచ్చాలి. మామూలుగా <clears throat> లో మీడియంలోనే పెట్టుకొని స్టవ్ వెలిగించుకొని చేయాలంట. అయినా తెల్లుతుంది అనమాట పాన్ రావడానికి. చూడండి బాగా ఎంత ఇష్టం కొద్దీ కుతకుతలాడుతుంది తినాలని. ఫస్ట్ టైం ఇంట్లో తయారు చేయించుకోవడం అంటే మామూలుగా బయట తిన్నాం కాబట్టి ఇంట్లో తయారు చేయించుకోవాలనే ఉద్దేశం కొద్దీ నేను తెచ్చి అవన్నీ ఐటమ్స్ డ్రై ఫ్రూట్స్ కూడా తేలేదండి, మర్చిపోయాను. అవి తెచ్చేసింటే ఇంకా సూపర్గా ఉండేది. చూస్తున్నారు కదా ఎలా మరుగుతుంది అది, ఇంకా రాలేదు దాని లేకి పానకం లేకి. అది వస్తే మాత్రం ఖచ్చితంగా అయిపోతుంది మన బ్రెడ్ halva. లో మీడియంలోనే పెట్టుకొని అలా చేసుకోవాలంట. చక్కెర, వాటర్ చూడాలి ఎలా ఉంటుందో ఈరోజు తయారు చేసిన బ్రెడ్ halva. ఇంకా కాలేదు, చూస్తున్నా ఇంకా కాలేదు. ఇంకా షుగర్ కూడా యాడ్ చేస్తుంది మా భార్య. ఇంకా ఎందుకంటే షుగర్ అయ్యలేదని నేను చెప్పిన. ఇంకా యాడ్ చేసింది కదండి, చూడండి షుగర్ యాడ్ చేస్తున్నాం. షుగర్ కొద్దిగా అయ్యలేదు, అందుకే మళ్ళీ యాడ్ చేసాం.
లో మీడియంలోనే పెట్టుకొని చేయాలని చెప్పేసి చేస్తుంది. ఎంతైనా ఆడవాళ్ళకి తెలిసినంత మనకేం తెలియదండి ఏదైనా కానీ. ఇది బ్రెడ్, అది పాలు. పాలు కూడా ఒక గ్లాస్ కావాలంట కదా, అందుకు అయిపోయింది. బ్రెడ్ ముక్కలు వేసేస్తుంది. ఇంకా త్వరలో మనకు halva రెడీ అయిపోతుంది. అయిపోయా. చూస్తున్నారు కదండి బ్రెడ్ halva తయారు చేసే విధానం. ముందు నూనెలో బ్రెడ్ని వేయించుకున్న తర్వాతనే మనం పానకం, చక్కెర పానకం చేసుకుంటేనే అప్పుడు halva తయారైపోతుంది. అయిపోయా. 5 మినిట్స్, ఒక 5 నిమిషాలు అలా పెట్టి halva తయారు చేసుకుంటే అయిపోయింది. లో మీడియంలో పెట్టుకున్నామంటే అయిపోయా. అయిపోయింది. అప్పుడు ఇంకా 30 సెకండ్, 30 సెకండ్ అయిపోయా. పాలు కలిపేస్తుంది. బ్రెడ్ halva తయారైపోయింది. చూస్తున్నారు కదా మీరు ఈ వీడియో, బ్రెడ్ halva తయారైపోయింది. మీరు చూసే వాళ్ళందరికీ ఒకటే నా విన్నపం, దయచేసి అర్థం చేసుకోండి. వీడియో చూసి వెళ్ళకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇదే మీ అందరికీ నాను విన్నపించుకునేది. దయచేసి అర్థం చేసుకోండి. ఈ వీడియో చూసే వాళ్ళందరూ లైక్ చేయండి.